హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. నిన్న టెట్ ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలను తెలుసుకుందాం. అదేవిధంగా ఏ టాపిక్స్ నుండి వచ్చాయనే విషయాల్ని మనమైతే ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అదేవిధంగా మీకు చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మనకు టెట్ ఎగ్జామ్స్ అయిపోయిన వెంటనే డిఎస్సికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది విడుదల కావడం అనేది జరుగుతుంది. డిఎస్సి ఎగ్జామ్ జూలై సెవెంటీన్ నుండి అయితే స్టార్ట్ కాబోతున్నాయి. సో దీంట్లో ఎలాంటి మార్పులు ఉండే అవకాశం అయితే లేదు. సో మీ యొక్క ఈ టెట్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిపోగానే మీకు డిఎస్సి షెడ్యూల్ అనేది రెడీగా వచ్చి అయితే ఉంటుంది. సో ఇక మనకు నిన్న సెషన్ వన్, సెషన్ టూలో వచ్చినటువంటి కొన్ని క్వశ్చన్స్, వాటి యొక్క సమాధానాల్ని మనమైతే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొత్తానికైతే మనకు అర్థాలు, నానా అర్థాలు, పర్యాయ పదాలు, వ్యుత్పత్తి అర్థాలు అయితే ప్రతి సెషన్లో వస్తున్నాయి తెలుగుకు సంబంధించి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే పేపర్ అయితే నిన్న సైకాలజీ ఈజీ ఉండే, అదేవిధంగా కొద్దిగా సైన్స్లో వచ్చేసరికి ఫిజిక్స్ క్వశ్చన్స్ ఎక్కువ ఫోకస్ చేయడం ద్వారా క్వశ్చన్స్ అనేవి టఫ్ అవుతున్నాయి సైన్స్కి సంబంధించి. సో ఆ విధంగా రావడం అయితే జరిగింది. ఒకసారి మనము తెలుగులో వచ్చినటువంటి క్వశ్చన్స్ అయితే తెలుసుకునే ముందు మీరు మన యొక్క ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, మన యొక్క వీడియోస్ని లైక్ చేయండి. అదేవిధంగా మీకు TET D S C free materials, P D F నోట్స్లు, అదేవిధంగా డైలీ కరెంట్ అఫైర్స్ అప్డేట్ని మన యొక్క వాట్సాప్ గ్రూప్లలో ఫ్రీగా అందించబడుతున్నాయి. కావాలి అనుకుంటే వాట్సాప్ గ్రూప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వచ్చును. మీరైతే మన యొక్క ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక మనము చూసుకున్నట్లయితే తెలుగులో వచ్చినటువంటి కొన్ని ప్రశ్నలు చూసుకున్నట్లయితే వక్త్రంకు అర్థం అడిగారు. సో వక్త్రం యొక్క అర్థము ముఖము అవుతుంది. అదేవిధంగా విష్ణు యొక్క వికృతి పదం అడిగారు, వెన్నుడు అవుతుంది. అదేవిధంగా ఔరౌరా ఏ సంధి అన్నాడు, ఔరా ప్లస్ ఔరా అమ్రేడిత సంధి అనేది అవుతుంది. నెక్స్ట్ త్రినేత్రుడు, త్రినేత్రుడు అనేది ఏ సమాసం అంటే మూడు నేత్రాలు కలవాడు కాబట్టి, కలవాడు వచ్చింది కాబట్టి బహువ్రీహి సమాసం అనేది అవుతుంది. కార్యదక్షుడు ఏ సమాసం మనకు మొన్నటి సెషన్లో రావడం జరిగింది. సప్తమి తత్పురుష, కార్యమునందు దక్షుడు కాబట్టి సప్తమి తత్పురుష అవుతుంది. నెక్స్ట్ ముక్కంటి ఏ సమాసం అంటే మూడు కన్నుల మూడు కన్నులు కలవాడు, ఇది కూడా బహువ్రీహి సమాసం. ఇది కూడా మొన్నటి సెషన్లో రావడం అయితే జరిగింది. ఇప్పటికీ బహువ్రీహికి సంబంధించినటువంటి రెండు రావడం జరిగింది. నెక్స్ట్ వరుగులయ్యే ఏ సంధి, సో వరుగులయ్యేది ఏ సంధి అంటే ఉత్వ సంధి అవుతుంది. వరుగులు ప్లస్ అయ్యే విడదీయమని చెప్పడం జరిగింది. నెక్స్ట్ కీసా అనగా అర్థం అడిగాడు, జేబు అవుతుంది. అదేవిధంగా దాశరథి శతకాన్ని రాసింది ఎవరు అంటే కంచర్ల గోపన్న గారు రాయడం అయితే జరిగింది. నెక్స్ట్ మనకు దాశరథి ఉత్పత్తి అర్థం దాశరథుని కుమారుడు అవుతుంది రాముడు. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు ప్రశ్నలన్నీ టెక్స్ట్ బుక్ నుండే వస్తున్నాయి. యాజ్ it ఈజ్గా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ అడగడం జరుగుతుంది. మీరు టెక్స్ట్ బుక్ చదివిన మిత్రులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రం ఎక్కువ స్కోర్ చేసే అవకాశం అయితే ఉంది.
కొన్ని మెటీరియల్స్లకి వెళ్ళి క్వశ్చన్స్ వస్తున్నాయంటే మెటీరియల్స్ కూడా అవే టెక్స్ట్ బుక్ నుండి రాసినవే ఉంటాయి, కానీ టెక్స్ట్ బుక్లోకి వెళ్ళి యాజ్ it ఈజ్గా వస్తాయి. సో దాంట్లో ఎలాంటి మార్పులు ఉండవు. అందుకే టెక్స్ట్ బుక్స్ చదవాలి అని చెప్పేదే చాలామంది అందుకు చెప్పడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ చంద్రమౌళీశ్వర శతకం గురించి అడిగారు. చేకానుప్రాస అలంకారం గురించి అడగడం జరిగింది. మత్తేభంలో యతి స్థానం ఎంత అంటే పద్నాలుగు. అదేవిధంగా సుఖం అంటే మనకు దుఃఖం అని, సుఖానికి వ్యతిరేక పదం అడిగారు. మనకు వ్యతిరేక పదం దుఃఖం అనేది అవుతుంది. మత్తేభంలో యతి స్థానం అయితే మనకు పద్నాలుగు అనేది అవుతుంది. సో ఒకసారి సెషన్ టూలో వచ్చినటువంటి చూద్దాం. రైట్, నెక్స్ట్ మనకు సెకండ్ షిఫ్ట్లో తెలుగులో వచ్చినటువంటి విషయాలను చూసుకున్నట్లయితే మనకు అండ యొక్క పర్యాయ పదాలు అడగడం జరిగింది. ఆసరా మనకు అండ యొక్క పర్యాయ పదాలు అవుతాయి. మనకు అండ యొక్క పర్యాయ పదాలు ఆసరా, ఆదరువు, ఆశ్రయం అనేటివి అండ యొక్క పర్యాయ పదాలు అవుతాయి. విద్యాలయము విద్యా ప్లస్ ఆలయం అవుతుంది. విడదీయమన్నారు. విద్యా ప్లస్ ఆలయము ఈ విధంగా విడగొట్టాలి. నెక్స్ట్ విద్యాధనం విద్యాధనమును సంపాదించవలెనని ఏ అలంకారం అని అడగడం జరిగింది. నెక్స్ట్ పలుకుబడుల భాష కావాలి అని అన్న కవి పేరు అడిగారు. గురువు యొక్క ఉత్పత్తి అర్థం అనేది అడగడం అయితే జరిగింది. నెక్స్ట్ మనకు మూడు కనులు కలవాడు ఆల్రెడీ చెప్పుకున్నాం మనము. నెక్స్ట్ మనకు నేను కథ రాశాను ఏ వాక్యం అని అడిగారు. మిత్రుడి యొక్క నానా అర్థాలు, మిత్రుడి యొక్క నానార్థాలు స్నేహితుడు, చెలికాడు అనేవి మనకు మిత్రుడి యొక్క నానార్థాలు అనేటివి అవుతాయి. మృత్యు యొక్క వికృతి పదం అడిగారు. మృత్యు యొక్క వికృతి పదం మనకు మిత్తి అవుతుంది. అదేవిధంగా కంద పద్యాల గణాలు అడిగారు. మరుత్తర చరిత్ర అడిగారు. అదేవిధంగా జూన్ నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఏర్పాటు చేసిన కమిటీ అధ్యక్షులు కూడా అడగడం అయితే జరిగింది. సెకండ్ షిఫ్ట్లో వచ్చినటువంటి మన యొక్క తెలుగుకు సంబంధించిన ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు. నెక్స్ట్ సైకాలజీలో వచ్చినటువంటి క్వశ్చన్స్ మనం ఒకసారి చూసినట్లయితే మోడర్న్ లింగ్విస్టిక్ గ్రంథ రచయిత ఎవరని అడిగారు. S K Verma and N Krishnaswamy. The science of language గ్రంథ రచయిత జాన్ పి హ్యూక్స్ అవుతారు. A course of modern language గ్రంథ రచయిత హకేట్ అని ఉంది. సో చామ్స్కీ కూడా అంటున్నారు. ఇంట్రడక్షన్ టు ట్రాన్స్ఫర్మేషన్ గ్రంథ రచయిత ఎంఎన్ బ్యాక్. అదేవిధంగా అప్పుడే చదువు ప్రారంభించి ఎనిమిది సంవత్సరాల బాలికను ఆర్టీ రెండు వేల తొమ్మిది ప్రకారము ఏ తరగతిలో వేయాలంటే మూడో తరగతిలో అయితే వేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఏమొచ్చిందంటే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ విద్యా కమిషన్ ప్రకారం ఏ విద్యా చట్టం వచ్చిందంటే దీని అనుసారంగా వచ్చినటువంటి వచ్చినటువంటి వచ్చినటువంటిదే నైన్టీన్ సెవెంటీ ఫైవ్ విద్యా చట్టం అనేది రావడం జరిగింది. వైగోట్స్కీ ప్రకారం జెడ్పీడీ అనగా అని అడగడం జరిగింది. యజమాని తిట్టాడని ఒక అమ్మాయి తరగతి గదిలోకి వచ్చి పేపర్ కాగితాలను చింపింది ఏ రక్షక తంత్రం అవుతుంది? మీరు దాని యొక్క సమాధానాన్ని అయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ మరి కోల్బర్గ్ ప్రకారము అత్యున్నత స్థాయికి చేరుకునే వయసు ఏది అని అడిగాడు. అదేవిధంగా స్మృతి చిహ్నాలను ఇంద్రియాల ద్వారా గ్రహించడంను ఏమని అంటారు? డిస్గ్రాఫియా గురించి అడిగారు. బ్రూనర్ థియరీ అడిగారు. వికాస రేటు వివిధ దశల్లో ఎలా ఉంటుంది అడిగారు. పియాజే ప్రకారము అవిపర్యాత్మక భావన గల దశ ఏది అడిగారు. నెక్స్ట్ విద్యార్థుల అభ్యసనంపై శబ్ద కాలుష్యం ప్రభావం ఉంటుంది, ఈ వాక్యంలో పరచరం ఏది అని అడిగారు. అదేవిధంగా గంటకు లాలాజలంలో లాలాజలం రావడం అనేది లాలాజలంలో ఏమవుతుంది అన్నాడు, రెస్పాండ్ అవుతుంది, ప్రతిస్పందన. నెక్స్ట్ సైన్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్ ఒకసారి మనము చూసుకున్నట్లయితే జీర్ణ వ్యవస్థలో ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీలు ఉంటుంది. ఎన్ఎస్ త్రీ ఆకారం టెట్రాహైడ్రల్లో ఉంటుంది. బ్రహ్మ ప్రెస్ ఏ సూత్రం ప్రకారం పనిచేస్తుంది? పాస్కల్. ఒక angstrom is equal zero point nanometer అవుతుంది. పిహెచ్లో పి అంటే పొటెన్స్ అనేది మనకు సరైన సమాధానం అవుతుంది. మొత్తానికైతే సైన్స్లో ఫిజిక్స్కి సంబంధించిన క్వశ్చన్స్ని ఎక్కువగా ఫోకస్ చేయడం అయితే జరిగింది. కొన్ని క్వశ్చన్స్ చూసినట్లయితే ఇక్కడ machine used to separate cream from milk అని అడిగాడు. అదేవిధంగా number of meiotic division occur from one twenty eight daughter cells. అదేవిధంగా ఫీమేల్ పార్ట్ ఇన్ ఫ్లవర్ అంటే పువ్వులో స్త్రీ ప్రత్యుత్పత్తి భాగం అడిగారు. సో చూసుకున్నట్లయితే మనకు మనకు బీజాశయము అనేది బీజాశయం అనేది ఒక పువ్వు యొక్క స్త్రీ పునరుత్పత్తి అవయవం మరియు మూడు భాగాలను కలిగి ఉంటుంది. అది ఖచ్చితంగా కీలాగ్రము, కీలము మరియు అండాశయం అనే ఈ మూడు భాగాలను కలిగి అయితే ఉంటుంది. మనకు కీలాగ్రము, అదేవిధంగా కీలము, అదే అండాశయము, ఇవి మూడిట్లో ఏ ఆప్షన్ ఉన్నా మనం దాన్ని సరైన సమాధానంగా ఎంచుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ పెద్ద సంఖ్యలో అండాశయాలను కలిగి ఉన్న నాళాలు లేని పునరుత్పత్తి గ్రంథిని మనము అండాశయం అంటారు. ఇది విత్తనోత్పత్తి జరిగే మొక్క యొక్క భాగంగా మనము పేర్కొనడం అయితే జరిగింది. ఈ క్వశ్చన్స్ కూడా రావడం అయితే. నెక్స్ట్ మనము చూసుకున్నట్లయితే ఇక్కడ రిప్రొడక్షన్ ఇన్ ప్లాంట్ అని అడగడం జరిగింది. Longest time in the parental periods అడిగారు, ఓమ్స్ లా అడిగారు. సో ఇక్కడ మనకు సైన్స్కి సంబంధించిన ప్రశ్నలు అయితే ఈ విధంగా అయితే రావడం అయితే జరిగింది. ఇంగ్లీష్ సంబంధించిన క్వశ్చన్ చూసుకున్నట్లయితే సైలెంట్ వర్డ్ ఇన్ డౌట్, డౌట్లో సైలెంట్ వర్డ్ అడిగారు. నెక్స్ట్ మనకు సైలెంట్ వర్డ్ ఇన్ వెనస్డే అడిగారు. అదే correct spelling of safeguard అని దాని గురించి అడగడం అయితే జరిగింది. క్వశ్చన్ పేపర్ లెవెల్ చూసుకున్నట్లయితే ఈజీ టు మోడరేట్ అయితే కనిపిస్తుంది నిన్నటి క్వశ్చన్ పేపర్. నెక్స్ట్ సెకండ్ సెషన్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఒకసారి మనము చూసుకుందాము. సెకండ్ సెషన్ సైన్స్లో వచ్చినటువంటి ప్రశ్నలు, అండం ఫలదీకరణం చెందకుండా నేరుగా ఫలంగా మారే ప్రక్రియను ఏమంటారని అడిగారు. ఆడమ్ యాపిల్స్ అనున్నది దీని యొక్క పొడిగింపు అడిగారు. శరీర పెరుగుదలకు మరమ్మతులకు తోడ్పడే పదార్థాలు అడిగారు. రస రసరత్నాకు రసరత్నాకార గ్రంథంని రాసింది ఎవరు? C U O plus H two O is equal C U plus H two O రసాయన చర్య ఏది అడిగారు. అస్టరాయిడ్స్ ఏ గ్రహాల మధ్య కలవు? పువ్వుల స్త్రీ ప్రత్యుత్పత్తి భాగాలు ఆల్రెడీ తెలుసుకుందాం. మనకు రెండు సమతల దర్పణాల మధ్య కోణాన్ని తగ్గించిన ప్రతి ప్రతిబింబాల సంఖ్య పెరుగుట అనేది ట్రూ ఆర్ ఫాల్స్ అని అడగడం జరిగింది. తల్లి కణము నూట ఇరవై ఎనిమిది పిల్ల కణాలుగా విభజన చెందుటకు అని ఈ విధంగా మనకు సైన్స్లో క్వశ్చన్స్ అడిగారు. ఒకసారి సైకాలజీ ఒకసారి చూసుకున్నట్లయితే, మన మ్యాథ్స్ ఒకసారి చూసుకున్నట్లయితే సెకండ్ షిఫ్ట్లో Log five is equal value, log three value, అదేవిధంగా then fifteen two thousand twenty ఫోర్లోని digits అడిగారు. Cos theta cot theta plus cosec theta is equal P అయితే కాట్ టీటా వాల్యూ అడిగారు. ఒక లంబకోణ సమద్విబాహు త్రిభుజం యొక్క కర్ణం పన్నెండు సెంటీమీటర్లు అయితే ఆ త్రిభుజం వైశాల్యం అడిగారు. త్రిభుజం పీక్యూ త్రిభుజ త్రిభుజం పీక్యూఆర్లో క్యూ వద్ద లంబకోణం కలదు. P R is equal two K, Q R is equal K అయితే కోణం క్యూపిఆర్ నిష్టు కోణం క్యూఆర్పి ఎంత అని అడగడం అయితే జరిగింది. ఒక స్తూపంలో గోళం అంతర్లించిన అంతర్లింకి అంతర్లిఖించబడిన గోళ ఘనం నిష్టు స్తూప ఘన పరిమాణం అడిగారు. Next twenty seven a cube plus b square comma forty five a to the power of four b to the power of four and twelve a square b cube యొక్క గాసాబా అడిగారు. So root under root of four and one forty and fourteenth ఆరోహణ క్రమం అడిగారు దీనికి. అదేవిధంగా పది నాలుగు పి పంతొమ్మిది క్యూ పదమూడుల యొక్క అంక మధ్యమం అడిగారు. పదకొండు పై అయితే పదకొండు పాయింట్ ఐదు అయితే పి మరియు క్యూల మధ్య సంబంధం అడిగారు. బారువడ్డీ లెక్కలు వచ్చాయి. అదేవిధంగా పై చార్ట్లో కోణం విలువ అడిగారు. గుణశ్రేణిలో రెండు క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరిగింది. నెక్స్ట్ మనం సైకాలజీకి సంబంధించినంత క్వశ్చన్స్ అయితే మనం ఆల్రెడీ మనం తెలుసుకున్నాం. సో ఇది మనకు నిన్న సెషన్ వన్ సెషన్ టూలో వచ్చినటువంటి ప్రశ్నలు, వాటి యొక్క సమాధానాలు ఏ టాపిక్స్ నుండి వచ్చాయనే విషయాలు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. సో ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాం. మీరు ఖచ్చితంగా మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి, వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మీకు అన్ని రకాల పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ ఫ్రీగా మేము అందించే ప్రయత్నం చేస్తూ ఉంటాం. Thank you, thank you so much.